అయ్యో ఒకటేంటండి,
మేడం మాట్లాడతారు. అరే సంతోషం అమ్మా, మాట్లాడు.
నాకు వన్ ఒక నెల క్రితం శోభన్ గారు కాల్ చేసి, అమ్మా నీకు ఒక అవార్డు ఇద్దామని అనుకుంటున్నాము అంటే నాకు అసలు మాటలు రాలేదు. మన సంస్థ నుండి సెకండ్ యానివర్సరీ చేస్తున్నాము కాబట్టి నీకు ఒక అవార్డు is ఇస్తామని అనుకుంటున్నామమ్మా అంటే, నాకంత అర్హత ఉందా సార్, నా నేను ఇప్పుడే వస్తున్న సింగర్ని కదా, నాకు అంత అర్హత ఉందా అని అంటే, లేదమ్మా మధు గారు నేను ఇద్దరం కలిసి అనుకున్నాము అని అని చెప్పారు. అసలు అప్పటి నుంచి ఎదురు చూస్తున్నా ఒక్క నెల నుంచి, ఎప్పుడు ఈరోజు ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని. నిజంగా ఈ అవార్డు, ఈ స్వర చైతన్య అనే అవార్డు మరి నాకు అర్హత ఉందో లేదో.
హండ్రెడ్ పర్సెంట్ గట్టిగా చప్పట్లు కొట్టండి. ఉందా లేదా అర్హత? చూసారా స్పందన?
Thank you so much. ఎంతమంది ఎంతమందితో పాడటం, ఎంతమంది ప్రొఫెషనల్ సింగర్స్తో పాడటం నాకు నిజంగా చాలా అదృష్టం. Thank you మీరు ఇంత పెద్ద లిస్టు రాసినందుకు. పేజీలు ఇలా ఫోల్డ్ చేస్తుంటే అసలు ఎలా రాస్తున్నారు సార్ ఇన్ని పేజీలు ఇంతమంది సింగర్స్కి? అసలు సరస్వతి దేవి నాలుక మీద ఎలా తాండవం చేస్తారు.
రాఘవన్ గారికి కూడా స్పెషల్ thanks. ఇంతకుముందు ఎప్పుడు మా దానిలో కూడా చెప్పాను, ARMusicals కూడా బ్యాక్ బోన్ ఈ రైటప్ అన్నట్టే రాఘవన్ గారే గుర్తొస్తారు, అది చెప్పాను. ఇంకొకటి ఏంటంటే చెప్పడం మర్చిపోయాను, ఇంత మంచి అవార్డు కూడా తిను మొదటి ఆల్బమ్ సాంగ్ అవకాశం ఇచ్చిన మా మామగారి చేతుల మీదుగా దొరకటం మా అదృష్టం అండి. నిజంగా అది నిజంగా దైవేచ్ఛ, అది అదృష్టం అది.
అంతా దైవేచ్ఛ.
Thank you so much మామగారు, thank you so much.
Thanks sir.